తత్వం ఏ ఎంత అసలు సూర్యబింబాలు కొన్ని కోట్ల సూర్యుడు ఆమెకి ఆమె యొక్క తేజస్సు ఆమె ముక్కు ఉంటుంది కదా నాసాభరణ భాసురా కరాంగుళిన కోత్పన్న నారాయణ దశాకృతి అంటాం తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర అంటే ఆమె ముక్కు పుడక నుంచి వచ్చేటటువంటి ఆ యొక్క వెలుగు కోటి సూర్యులు అంటే ఒక కోట అని కాదు మళ్ళీ కోటాను కోట్ల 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 సూర్యుళ్ళ తేజస్సు వెలవెలబోద్దట ఆ ముక్కు పుడకో నుంచి వచ్చే వెలుగు ముందు అటువంటి జగన్మాతకు నమస్కారం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణంబందే జగద్గురు ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ ఓం శ్రీ దుర్గామల్లీశ్వరాభ్యాం నమ మనందరికీ కూడా జీవితంలో బాగుపడాలి అంటే గురుమహాదశ రావాలి అని వెయిట్ చేస్తూ ఉంటాం లేదా శుక్రమహాదశ రావాలి అని వెయిట్ చేస్తూ ఉంటాం ఈ రెండు దశల్లో ఏ దశ మంచిది అంటే గురుమహాదశే మంచిది ఎందువల్లంటే నీకు పెళ్ళాలని ఇస్తాడు పిల్లల్ని ఇస్తాడు కార్లు ఇస్తాడు బంగళాలు ఇస్తాడు అన్నీ ఇస్తాడు కానీ ఆయన భూలోకం చుట్టే తిప్పుతాడు నిన్ను ఇక మోక్షం రానివ్వకుండా ఇక్కడే బంధించేస్తాడు ఆయన స్పెషల్గా ఆయన శరణ వేడి ఆయన కూడా గురువే కాబట్టి ఆయన ప్రాధాన్యపడితే అప్పుడు శుక్రుడు ఏమైనా వదిలితే ఒక కోటి మందిలో ఒకడికి మోక్షానికి దారి చూపిస్తాడు ఎందుకంటే ఆయన భూలోక సుఖాలకు అధిపతి ఆయన మరి అటువంటి శుక్రాచార్యుడికే శిష్యుడైనటువంటి మన బృహస్పతి గురుగ్రహం కనుక అనుగ్రహం ఉంటే ఏమన ఏమంటామంటే బుద్ధిలో బృహస్పతిలా ఉండాలి అంటాం మన జీవితాలు మారిపోతాయి చాలామంది చూడండి మంచోళ్ళతో స్నేహం చేయరు చెడ్డోళ్ళతో స్నేహాలు చేస్తారు ఎందువలన అంటే వాళ్ళ గురువు వీక్ అయిపోయినప్పుడు అంతే అనమాట మంచోళ్ళుకి పండితుల విలువ పండితులకే తెలియాలి అలాగ ఒక బిల్డింగ్ కట్టినటువంటి తాపీమేస్త్రి ఇంకొక తాపీ మేస్త్రే అర్థం చేసుకోగలుగుతాడు ఒక పండితుడిని ఇంకొక పండితుడు అబ్బా బాగా చెప్తారా మాకు భట్టిప్రోలు విజయలక్ష్మి గారిని ఉన్నారు పాపం ఆవిడ నన్ను చూసి పాపం ధర్మ సందేహాలు బ్రహ్మాండంగా చెప్తారు డబల్ పోస్ట్ గ్రాడ్యుయేటు పిహెచ్డీ చేశారు నన్ను చూసి ముల్లపూడి వారా మీరు అని అడిగింది అవునమ్మా అన్నాను గొప్ప పండితులు అంది లేదమ్మా నేను మీ అందరి శిష్యుడిని నేను నాకు గురువుగా ఉండడం ఇష్టం లేదు శిష్యుడిగా ఉండడమే అని మరి ఆ తల్లి ఎలా చెప్పింది అందువల్ల మన అందరం ఏంటంటే అండి ఎప్పుడు కూడా గురువు లాభములో ఉన్నప్పుడు మనకి అడవిలో పడేసిన వాడు బ్రహ్మాండంగా కోటీశ్వరుడు అయిపోతాడు గురువు కేతువుతో కలిసాడు అనుకోండి మనకి ముస్లిం అమ్మాయి మనకి భార్యగా వస్తు రావడానికి అవకాశాలు ఉంటాయి కొన్ని కొంతమంది వ్యక్తిగత జాతకాలు కూడా ఫేవర్ అవ్వాలి తర్వాత ఈ యొక్క గురువు రాహుతో కలిస్తే గురుచండాల యోగము అని అంటాం అంటే అప్పుడు మంచి స్థాయికి వెళ్ళిపోతున్నప్పుడు ఒక చెడ్డ స్నేహితుడు వస్తాడు ఒక సలహా ఇస్తాడు ఏదో చెత్త సలహా అది వింటాము మనం వెళ్ళి ఇబ్బందుల పాలవుతాం కాబట్టి ఈ గురుడు ఎప్పుడు కూడా ఎంత పవర్ఫుల్ అంటే అత్రిమహర్షి అనసూయ దంపతులు ఇద్దరు కూడా తపస్సు చేస్తూ ఏమని అడుగుతారు అందములో అందం ఉండాలి బుద్ధిలో బృహస్పతి అంత తెలివి ఉండాలి అటువంటి కొడుకుని నాకు ఏ గురు చరిత్రలో మరి వీళ్ళంతా కోరుకోవడం ఉంటుంది అంటే దేవతల గురువు బృహస్పతి శివుడి యొక్క శివలింగ రూపంలో ఉంటాడనమాట కాబట్టి అటువంటి గురువు మంచి మంచి స్థానాల్లో మనకు వచ్చినప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మనకిస్తాడు మనకి యశస్సు కీర్తి ధనము ఇళ్ళు పెళ్ళాలు తర్వాత స్థలాలు ఇక అధికారము ఎంత గొప్ప అధికారము అంటే రాజ్యాధికారాన్ని కూడా ఇస్తాడు అటువంటి గురువుని మనం బలం చేసుకుంటూ ఉండాల రోజు రోజుకి గురువు గురుబలం పెరగాలంటే అని మనకు చాలామంది ఇప్పుడు వీడియోల్లో చెప్తున్నారు అసలైంది చెప్పరు పేదవాళ్ళ పట్ల కరుణ కలిగి ఉండాలి అనాథల పట్ల సేవ చేయాలి సాధువులకి దానాలు చేయాలి వాళ్ళకి సేవలు చేసుకోవాలా వికలాంగులను దయతో చూస్తూ వికలాంగులకి సేవ చేసుకుంటూ ఉండాలి ఈ విధంగా మహిళల పట్ల ఉదార స్వభావం ఉండాలి కామ దృష్టితో ఉండకూడదు కామ దృష్టితో ఉంటే దెబ్బతింటాం కాబట్టి ఆ గురువు మనకి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి కర్కాటక రాశి మహా మహాబలీయంగా మారుతున్నాడు డిసెంబర్ ఐదో తేదీ రెండు వేల ఇరవై సంవత్సరం వరకు చాలా బలంగా మారిపోతాడు ఆ తర్వాత మళ్ళీ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత విపరీతమైన బలాన్ని పర్మనెంట్గా పెట్టుకుంటాడు పుంజుకుంటాడు అప్పుడు ద్వాదశ రాశుల మీద రకరకాల ప్రభావాలు పలుగుతాయి కలుగుతాయి అన్నమాట ఇప్పుడు కుబేరా సినిమా చూశారు కుబేరా సినిమాలో చూడండి లాస్ట్కి వచ్చేసరికి పదివేల కోట్ల రూపాయలు ఈ యొక్క అప్పుడే పుట్టినటువంటి అనాథ పిల్లలకి ఆ పిల్లాడికి వాడికి ఓనర్గా నేను ఇస్తున్నానని చెప్పేసి హీరో ధనుష్ కుబేరా ధనవంతులకే ధనవంతుడు కుబేరా అని పేరు పెడతది మన రష్మిక మదన్న మరి ఇదంతా ఎందుకండి అడుక్కునే వాళ్ళందరికీ కూడా మనకు అక్కడ దహన సంస్కారాలు చేయిస్తాడు దా చూడండి ఎందుకంటే నెక్స్ట్ జన్మలో కూడా పాపం వాళ్ళని కాల్చకపోతే దహన సంస్కారం చేయకపోతే మళ్ళీ ముష్టివాళ్ళలాగా పుడతారు ఆ శవాన్ని అలా అనాథ శవంగా వదిలేస్తే మనకి మనం కూడా అడుక్కునే ఎత్తేస్తాము అని క్లియర్గా సినిమాలో శేఖర్ కొమ్మల గారు మంచి మెసేజ్ ఇచ్చారు అది వాస్తవం కూడా అలాగే అక్రమ సంబంధాలు అని చెప్పి చాలామంది చంకలు గుద్దుకుంటా ఉంటారు మరి అక్రమ సంబంధాలు ఉంటే ఏమవుతుందంటే ఉన్న కాపురం కూడా పోతుందన్నమాట అది భూలోకంలో జరిగేది ఓకే అయితే యహలోకంలో జరిగేది కాకుండా పరలోకంలో ఏమవుతామంటే అక్రమ సంబంధాలు పెట్టుకున్నటువంటి వాళ్ళు వచ్చే జన్మలో ముష్టివాళ్ళగా బిచ్చగాళ్ళగా పుడతారనమాట ఇది శాస్త్రం చెప్పేటటువంటి విషయం గరుడు పురాణం దీనికి తార్కాణం మరి అది డైజెస్ట్ కాదు మనకి ఏంటంటే అది ఏమండి వచ్చే జన్మ ఎవరు చూస్తారండి వచ్చే జన్మ కదా అప్పుడు చూసుకోవచ్చు ఈ జన్మలో నాకు ఇప్పుడు ఏమవుతాయంటే మొగుళ్ళు వదిలేసిన వాళ్ళు మొగుళ్ళు చచ్చిపోయిన వాళ్ళు వీళ్ళు ఉంటారు చూసారా భార్య చచ్చిపోయిన వాళ్ళు భార్య వదిలేసిన వాళ్ళు వీళ్ళకి కొన్ని దోషాలు ఉంటాయండి ఆ దోషాల వల్లే పాపం వాళ్ళకి సప్తమాధిపతి నేచపట్టిన సప్తమాధిపతి శత్రువులతో కలిగిన సప్తమ గ్రహాల్లో శత్రు క్షేత్రంలో సప్తమ స్థానంలో దుష్ట గ్రహాలు ఉన్న క్రూర గ్రహాలు వచ్చిన ఇలా అనేక రకాలైనటువంటి కొన్ని టెక్నికల్గా శాస్త్రంలో చెప్పబడ్డాయి అలాగే సప్తమ స్థానంలోకి వచ్చినటువంటి శని కలత్రపుత్ర శత్రుత్వ కారణాయనమ అంటారు ఇవందరూ కూడా పిల్లలు వ్యతిరేకమైపోతారు తర్వాత ఈ యొక్క భార్య పిల్ల భర్తలు అందరూ కూడా వ్యతిరేకమైపోతారు అలాగే ఏలు నడిచిన సమయాల్లో కూడా మరి భార్య భర్తల మధ్య కోట్లాట్లు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అయితే వీటన్నింటిని కూడా అణిచివేసేది వీ కూడా నల్లిఫై చేసి చక్కగా ప్యాసిఫై చేసేటటువంటిది ఈ గురుమహాదశ అనమాట కాబట్టి లాయల్గా ఉండడము అని అంటే ఏమనుకుంటారంటే మామూలుగా ఏమండి మేము నీతిగా ఉంటున్నాము కదండి మేము చాలా చక్కగా ఉంటున్నాండి అందరూ చెప్పేది వింటున్నామండి భర్త చెప్పేది వింటున్నామండి అంటారు మామూలుగా గురుబలం మీకు ఎందుకు వస్తుంది చెప్పండి మీరు చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ మొహం చూసారా పోనీ మాస్టర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఒక్క అరటిపండు అంటే ఒక్క అరటిపండు ఒక యాపిల పండు ఇచ్చారా లేదు పోనీ నేనే గురువుగారిని ఒక కనీసం నేను కృష్ణాష్టమి రోజున బర్త్డే కృష్ణుడితో పాటు కృష్ణుడికి గ్రీట్ చేస్తారా నాకెవడన్నా ఒక గ్రీట్ అనుకుంటున్నారా డైలీ కొన్ని వందల ఫోన్లు వస్తాయి సంవత్సరాలు సంవత్సరాలుగా మా గురువుల దగ్గర మేము మరి మా పురాణపండు రాధాకృష్ణమూర్తి గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు ఇలా మా గురువులందరూ కూడా గరికపాటి నరసింహారావు గారు ఇలా వీళ్ళందరూ మన గురువులే వీళ్ళ దగ్గర మేము శిష్యకం చేసినప్పుడు వాళ్ళ శిష్యులంతా కూడా మేము చిన్నతనం నుంచి చూస్తున్నాం పెద్ద అయిన తర్వాత మాకే శిష్యులు వచ్చారు మేము చూస్తూ ఉంటాం వాళ్ళు తాత్కాలికంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసేసుకొని వెళ్ళిపోవడం మీద దృష్టి ఉంటుంది తప్ప గురువుగారు గరే ఈరోజు బర్త్డే కదా మనం చేద్దాం ఒక నోటి మాట అవి కూడా ఇంగిత జ్ఞానం ఉండదనమాట అంటే మానవ బుద్ధి ఏమవుతుందంటే రోజులు వెళ్ళే కొద్దీ బలహీనమైపోతూ ఉంటుంది అది మీ తప్పు కాదు మనుషుల తప్పు కాదు అది కలియుగ ప్రభావం కలి ప్రభావం ఈ కలి ప్రభావాన్ని అణిచేయడానికి మనకి ఏమో ఏం రావాలండి అని అంటే ఎప్పుడో కలియుగం అంతమంట ఎప్పుడో కలిగి అవతారం పుడతాడు ఎప్పుడో కలిన సంహరిస్తాడు అని ఇంకా కొన్ని యుగాలు యుగాలు సంవత్సరాలు సంవత్సరాలు అప్పుడు మనం ఉండను కూడా ఉన్నాం ఒక ఎనభై సంవత్సరాలు బ్రతికితే గ్రేట్ అలాంటిది ఎన్ని ఐదు వేల సంవత్సరాల తర్వాత జరగబోయేటటువంటి కల్కీ అవతారం కోసం మనం ఇప్పుడు చంకలు గుద్దుకుంటా ఉంటాం వస్తాడు వస్తాడని ఎదురు చూపులు చూస్తూ ఉంటాం కానీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆ యొక్క ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా మనమే భూమి మీద పుట్టేశాడు ఆల్రెడీ శ్రీరామచంద్ర ప్రభువే మనకి రామప్రభువుగా త్రేతాయుగంలో పుట్టేశాడు భూమి మీద వాళ్ళని పూజించుకోవడం వాళ్ళ తత్వాన్ని తెలుసుకోవడం అది సంతోషించకుండా రాముడు దేవుడు కాదు కృష్ణుడి దేవుడు కాదు రాముడు మనల్ని ఇచ్చేసారా ఉద్ధరించారా రాముడు కృష్ణుడు కొన్ని లక్షల మందిని చంపేశాడు తెల్లాకారు మనోహరని ఒక ఆయన ఈ మధ్యన కనబడుతూ ఉంటాడు ఆయన ఏమంటాడు కొన్ని లక్షల మందిని చంపేశారండి ఈ దేవుళ్ళు మరి ఆళ్ళ దేవుళ్ళు ఏంటండి అంటాడు వాడో పిచ్చోడు ఏదో పిచ్చివాడు వాగుతున్నా అని చెప్పేసి వదిలేశారు కాబట్టి ఇవన్నీ గురుగ్రహాలు బాగోకపోవడం వల్ల వచ్చేటటువంటి దోషాలు కాబట్టి మీ అందరు కూడా గురువు బాగా పెరగాలి అని అంటే తప్పకుండా చాలా చిట్కాలు ఉంటాయండి ఆ చిట్కాలన్నీ కూడా మా శిష్యులకు చెప్పుకుంటాం మేము అంతే కదా గురువు యొక్క శ్రద్ధ సబూరి సాయినాథుడు సాయినాథ్ ముస్లిం అనేవాడిని సాయిబాబా ఎందుకు చూస్తాడండి చెయ్యండి రా అంటే ఇళ్ళకెళ్ళి సాయిబాబా భజనలు పెట్టేసుకొని ఆ భజనలో మీరేమో అమెరికాలో ఎలా ఉంటాయంటే మొత్తం భజన చేస్తున్నాం సాయిబాబా ఒకే ఒక వారం మీ ఇంట్లో ఇక్కడ ఇంకో వారం మీ ఇంట్లో అందరూ పెట్టుకుంటారు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారా భజనలు వీళ్ళేమో వంటలు తీసుకెళ్తారు ప్రసాదాలు అందరూ కలిపి వడ్డిస్తారు బాగుంది అక్కడ ఒక పది మంది ఎవడకు వాడే గురువు కింద స్పీచ్లు ఇచ్చేస్తారు ఆ సాయి చరిత్రలో ఏముందో అది చెప్పకుండా వీళ్ళు సొంత వ్యాఖ్యానలు వీళ్ళమన్నా గురువుల భగవంతుడు ఇవ్వాలండి గురుస్థానం అనేటటువంటిది భగవంతుడు ఇవ్వాలి భగవంతుడు ఆయా గ్రహ సంపుటి వల్ల నాయన ఇది నువ్వు యథార్థమైనటువంటి జ్ఞానాన్ని బోధించు అని ఆ గురువు యొక్క శక్తి మనకి ప్రేరేపించాలి మనం దానికోసం తపస్సులు చేసినప్పుడు మేము మేమున్నాం చిన్నప్పటి నుంచి మీ మీరందరూ మంచి వయసుల్లో చక్కగా స్కూల్ డేస్లోను కాలేజ్ డేస్లోను మీరు అందరూ మీ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు గర్ల్ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు కానీ మేము అలా చేయలేదే మేమంతా మా గురువులు కాళ్ళు పిసుకుతా ఉండేవాళ్ళం మా గురువులు చేతి తిట్లు తింటుంటే అంత ఆనందంగా ఆస్వాదించేవాళ్ళం ఇప్పుడు కూడా మీతో తిట్లు తింటూ ఉన్నాం కఠినంగా చెప్పేటప్పుడు అయినా సరే మేము ఈ శ్రేయస్సు కోరుకుంటున్నాం కాబట్టి ఆ గురువు ఏం చేస్తాడు ఇప్పుడు ఆ గురువు గురువురే నాయన నువ్వు గురుస్థానంలోకి వెళ్ళు అంటాడు ఇప్పుడు నేను ప్రతి వీడియోలో చూడండి సాగంటి గారు మా గురువు గారు గరికిపాడు గారు మా గురువు గారు భారతీ స్వామి వారు మా గురువు గారు వీళ్ళందరినీ వీళ్ళంతా వీళ్ళని ఫాలో అవ్వండి చక్కగా చేసుకోండి అని చెప్తున్నాం వాళ్ళు ఏమైనా వచ్చి వీడు నా శిష్యుడు వీడు పాపం మంచోడు చాలా కష్టపడ్డాడని నా ఏమైనా ఎవర్డు ఇచ్చారు నాకు రివార్డ్ ఇచ్చారా ఎవరు మనం గురువు సేవ చేసుకుంటూ చేయాలా ఇప్పుడు నాకు అవసరం లేదు వాళ్ళందరి పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు ఆయాం ద గురువు ఆయామ్ జగద్గురు జగద్గురు ఆది శంకరాచార్య శిష్యుడు నాకు గురువు ఏంటి నేను డాక్టరేట్ షిప్ చేశాను ఐఐటి మెడ్రాస్లో ఐ హ్యావ్ బోత్ మెడికల్ అండ్ ఈ ఇంజనీరింగ్ క్వాలిఫికేషన్స్ అధర్మణ మీద పండితుడిని బెజవాడ దేవస్థానం గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని అష్టాదశ శక్తిపీఠాలకి మేము ఆన్ గవర్నమెంట్ డ్యూటీగా మా గురువులతో పాటు ఇప్పుడు కూడా లెగసీ ఫాలో చేస్తూ నేను వెళ్ళి మిగతా వేద పండితులతో అమ్మవార్లందరికీ కూడా స్వామివారి ద్వాదశ జ్యోతిర్లింగాలకి కళా పోషణ పెడుతూ ఉంటాం ఇప్పుడు నాకు వాళ్ళ అవసరం లేదు నేను ఎందుకు పెట్టాలి ఎందుకు చెప్పాలి వాళ్ళకి పేర్లు వాళ్ళు ఏమన్నా నాకు చెప్తున్నారో మా అరే గురువు బెట ఒక ఆయన మన గరికపాటి నరసింహారావు గారిని సమర్థిస్తూ నువ్వే కదా చెప్పేవప్పుడు మీరిద్దరు సహాధ్యాయులు అంటూ తిట్లు తింటాం మా గురువులు అయినా సరే మేము గురువుల్ని ఇచ్చేస్తున్నామా నో ప్రేమిస్తూ ఉండాలి గురువు తత్వాన్ని కాబట్టి అప్పుడు ఆ జగద్గురువైన కృష్ణుడు వందే కృష్ణం జగద్గురు అంటుంటే కృష్ణం వందే జగద్గురు అంటే ఆ కృష్ణుడు పుట్టాడు మనకి చాలా సంతోషించాలి భూమి మీద కృష్ణతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలా రామతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలా మీకు అందరికీ అప్పుడు తత్వం తెలిసినప్పుడు మీకు గురుబలం వస్తుంది అంతేగాని ఏదో మీరు వేసేసి శనగలు ఇచ్చేసి లేదా మా మేడ చెట్టు చుట్టూ తిరిగేస్తే అంత ఈజీగా అమ్మా గురువు అనుగ్రహం రావడం కాదు కాబట్టి చూద్దాం మీ అందరికీ కూడా మేము నాన్ కమర్షియల్ బేసిస్తో ప్రతి ఒక్కళ్ళకి కూడా మిమ్మల్ని అందరినీ దేవుళ్ళుగా కస్టమర్సే దేవుళ్ళు వాళ్ళని కేవలం ఇప్పుడు నేను చెప్పొచ్చు ఏమయ్యా నాకు డబ్బులు ఇస్తే నేను జాతకం చెప్తా లేకపోతే నేను చెప్పను మిగతా వాళ్ళలాగా చెప్పచ్చు కమర్షియల్ జ్యోతిష్కుల్లాగా మేము ఎప్పుడూ ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర కలెక్ట్ చేయం నాన్ కమర్షియల్ బేసిస్తో జగద్గురువైనటువంటి రంజన్ సర్కార్ గారిని చూపిస్తున్నాం వివేకానందుడు రామకృష్ణ బ్రహ్మం సార్ రమణ మహర్షి పరమంశ య వారు మీలంతా మా గురువులు మేమంతా ఆశ్రమంలో శిష్యర్గం చేసి వచ్చినటువంటి వాళ్ళం నేను ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ని ఆనంద మార్గ ఆశ్రమానికి మరి మా గురువుల్ని మీకు జగద్గురువు అయినటువంటి ఆనందమూర్తి గారిని మార్గ సంస్థని మీకు పరిచయం చేస్తుంటే అనాథ పిల్లలకు సేవ చేసుకోండి సాధువులకి సేవ చేసుకోండి అంటే వచ్చేసుకోవాలా ఎవరైతే చక్కగా మీ గురుబలం పెరగాలనుకుంటున్నారు నిజంగా అటువంటి వారికి మా అమెరికా నెంబర్ ఇవ్వడం జరిగింది అలాగే మా ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది డైరెక్ట్గా చిన్న పెద్ద అని లేదు అంబానీ అయినా రోడ్డు మీద అడుక్కునేవాడైనా సరే బిచ్చగాడైనా సరే మేము సమాన దృష్టితో చూస్తాం అంతేగాని ఎందుకంటే మేము ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లని ఐపీఎస్ ఆఫీసర్లు తయారు చేసిన వాళ్ళం ఒక ఉపాధ్యాయుడిగా కాబట్టి వాళ్ళకి మాకు ఆ రెసిప్రొకేషన్ ఉంటుంది అండ్ ఎంతోమంది జగద్గురువుల దగ్గర పెరిగినటువంటి వాళ్ళు ఉన్నారండి నాయన ఆదిశంకర్ల ఐడియాలజీని రంజన్ సర్కారు గారి ఐడియాలజీని కాబట్టి మీరు కూడా చక్క సరైనటువంటి యథార్థ జ్ఞానాన్ని నిష్ఫలాపేక్షతో మేము చెప్తున్నాం కాబట్టి ఉపయోగించుకోండి ఈ గురుబలం ఎలా పన్నెండు రాశుల మీద ఈ అక్టోబరు మార్పుల వల్ల గురుమార్పుల వల్ల వివిధ రాశులు పన్నెండు రాశులకు ఎలా వస్తుందో ఒక్కొక్క రాశి వారి వారీగా చూద్దాం వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ గురుడు మన కర్కాటక రాశిలోకి వచ్చినప్పుడు కొన్ని కొన్ని చికాకులు తీసుకొస్తుంది గురు ఇప్పుడు అసలు ఏడున్నర సంవత్సరాలు అసలు వృషభ రాశి వారు మీరు పాస్ పోస్తే పెట్రోల్తో సమానం అనమాట ఆ విధంగా ఒక వెలుగు వెలుగు పోతారు మీరంతా కూడా అయితే ధనానికి ఇబ్బంది ఉండదు ఆదాయాలు బ్రహ్మాండంగా ఉంటాయి అయితే ఈ వచ్చినటువంటి డబ్బును నిలబెట్టుకోవడం మీ వల్ల కాదు బంధువులు అందరూ మీ ఇంటికి వస్తారు అతిథులంతా మీ ఇంటికి వస్తారు అతిథులకు కనుక భోజనాలు పెట్టకపోతే మీరు ఎంతకాలం సంపాదించుకున్నటువంటి డబ్బంతా పుణ్యం అంతా కూడా కాలభైరవుడు పట్టుకెళ్ళిపోతాడు ఇది శాస్త్రం చెప్తుంది కాబట్టి తప్పదు మీకు అతిథులకు పెట్టాలి అతిథులకు పెట్టకుండా మీరు తినకూడదు అన్నం కనీసం ప్రతిరోజు కూడా ఒక బిచ్చగాడికైనా మీరు పెట్టాలి కుబేరా సినిమాలో చూడండి బిచ్చగాడిగా ఒక్క రోజైనా సరే మనం జీవిస్తేనే ఆ బిచ్చగాడి యొక్క విలువ తెలుస్తుంది అసలు ఈ యొక్క బిచ్చగాడి అవ్వాల్సిన అవసరం ఏంటంటే ఆహం తగ్గించుకోవడమే బిచ్చ బిచ్చగాడి తత్వం అదే గురుతత్వం దత్తాత్రేయ స్వాములు భిక్ష మీరు పెట్టండి భిక్ష తీసుకోండి అంటే నేను సాఫ్ట్వేర్ ఇంగ్ నేను ప్రైమ్ మినిస్టర్ని నేను చీఫ్ మినిస్టర్ అంటే కుదరదు ఇక్కడ గ్రహాలు మరి ఎవరినైనా సరే తోలు తీసేస్తే ఎందులో డౌట్ లేదనమాట మనుషులం మనం వయసు వచ్చేసరికి ముసలతనం రోగాలు పక్షవాతాలు ఇవన్నీ ఇచ్చేస్తాయి కాబట్టి వృషభ రాశి వారికి అందరికీ కూడా మర్మాంగ సంబంధమైనటువంటి పైల్స్ వ్యా పైల్స్ వ్యాధులు యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే మీరు మీ పిల్లలు మీకు వ్యతిరేకం అవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా రిలేషన్స్ చూసుకోండి అవి వ్యక్తిగత జాతకాలను బట్టి ఉంటుంది కేవలం రాజఫలాలను బట్టి అంచనా స్కెలిటన్ ఐడియా ఇది దాన్ని బట్టి అంటే జరగదాన్ని అంటే ఖచ్చితంగా జరుగుద్ది స్కెలిటన్ ఐడియాకి స్కెలిటన్ మ్యాప్కి ఒరిజినల్ మ్యాప్కి రిప్రజెంటేషన్ ఫ్యాక్టర్ అనేటటువంటిది అది మీరు మ్యాథ్స్లో చదివితే మీకు అర్థమవుతూ ఉంటుంది అలాగే ఈ యొక్క ఆ వృషభ రాశి వారు చేసేటటువంటి అన్ని వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి వీళ్ళ ఇనప వ్యాపారాలు ఆ తర్వాత నా నా ఆయిల్ ఫ్యాట్స్ ఇట్లాంటి బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి చేపల రొయ్యల చెరువులు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కానీ డిప్రెషన్కి వెళ్తారు అస్సలు మీరు సంవత్సరం పాటు చేపల కూర తినకూడదు ఏమాత్రం మీరు చేపల గాన వృషభ రాశి వాళ్ళు తిన్నట్లయితే వెంటనే మీ అదృష్టం క్షీణిస్తుంది ఎందువల్లంటే మీకు కేతు సింహరాశిలో ఉన్నాడు కాబట్టి ఉప్పు చేపలను లొట్టలేసుకుంటూ తినేటటువంటి వాళ్ళ చేపలు పాపం నోరు జిహచాపల్యాన్ని ఆపుకోవాల్సినటువంటి అవసరం ఉంది అలాగే ఈ యొక్క రాశి వారికి ఒక స్త్రీ వలన లాభాలుంటాయి ఆ విధంగా కొంతమంది స్త్రీలు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మొగుళ్ళు వదిలేసిన వాళ్ళు భర్త లేనటువంటి చచ్చిపోయినటువంటి వాళ్ళు వీళ్ళ జోడికి వెళితే కనుక వాళ్ళ దోషాలన్నీ కూడా మీకు తగిలేసి మీ అసలు పోవడానికి అవకాశాలు ఉంటాయి ఇలా ఎంతమందిని చూశాను నేను కాకపోతే మీకు తప్పించుకోవాలనుకున్నా కుదరదు సప్తమ సప్తమరాహువు విధవా సంభోగం అంటారు ఒక వ్యక్తి అలాగే నాకు ఏ విధతోనూ సంబంధం లేదండి అన్నాడు ఏ యూజ్లెస్ ఫ్యాలో జొన్నా శ్రీనాథ్ వాడి పేరు నేను చెప్తున్నాను నా శిష్యుడు వాడు ఇప్పుడు నెల్లూరు వెళ్ళి వ్యవసాయం చేసుకుంటున్నాడు మరి ఎవరు లేరంటే ఆమె అప్పుడు కొన్ని రోజులు పోయిన తర్వాత గురుగారు ఓ పని మనిషి వచ్చిందండి తొడ్డానికి ఆమె మొగుడు లేడండి ఆమెతో నేను కమిట్ అయిపోయానండి అన్నాడు చూసారా శాస్త్రం ఎక్కడ అబద్ధం చెప్పొద్దండి శాస్త్రం ఎప్పుడు కరెక్ట్ చెప్పొద్ది కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వృషభ రాశి వారికి మరి మనకి కేతు అస్సలు బాగుండలేదు అండ్ గురు కేతు కాంబినేషన్లో చేసుకోవాలి కాబట్టి గురువారము సోమవారము మీరు ఉపవాసాలు ఉండాలి గురు జపం చేసుకోవాలి గురు స్తోత్రాలు చదువుకోవాలి కేతు జపం చేసుకోవాలి కేతు స్తోత్రాలు చదువుకోవాలి కిలోమవు కేతువుల్ని ఉలవల్ని పావు శనగల్ని తీసుకొచ్చి సోమవారం నాడు పసుపు రంగు వస్త్రాలని అలాగే మల్టీ కలర్డ్ వస్త్రాలని అంటే అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మలకి మీకు కంపల్సరీ దానం చేసుకోవాలి ఇలా కాకుండా మీరు చేయకపోయినట్లయితే వృషభ రాశి వారికి ముస్లిం అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవడం కానీ లేదా ముస్లిం కోడల్లో చేయడానికి అవకాశాలు ఉంటాయి తర్వాత మీరు బాధపడినా ఏం ప్రయోజనం ఉండదు అనమాట స్టార్ అనేటటువంటి వ్యక్తికి మరి ఈ యొక్క ముస్లిం అమ్మాయితో లవ్ నడుస్తుంది ఎందుకన్నంటే గురుకేతువులు అంతే కావలసే అతను అడగండి ఇవన్నీ కూడా నేను చెప్పే పేర్లు మా శిష్యుడే అందుకని క్లియర్గా చూసాం కూడా అతనికి తెలుసు ఇవన్నీ కూడా ఇలా జరగడానికి ఉన్నాయి కాబట్టి మీరు చక్కగా ఈ యొక్క జాగ్రత్తగా వీటిని మీకు అభిప్రాయాలు మీకు ఇష్టమైతే చేసుకోండి కా కష్టమైతే మా రెమెడీ చెప్తాం అనమాట దానికి ఏం చేయాలండి జమ్మి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ ఇంట్లో తెచ్చుకొని కుండీలో వేసుకొని ఆ తర్వాత నలభై ఒక్క రోజులు పరీక్షలు చేసిన తర్వాత బయట జమ్మి చెట్టును పాతేయండి రోడ్డు మీద చాలు దానికి నీళ్లు పోసి పెంచాలి పాతి పాతీ కాదు ఓం నమ శివాయ